హాయ్ అందరికీ. ఈరోజు అయితే మేము రాధా గారి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మేము షాపింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి పల్లవి అయితే KFC and తర్వాత చికెన్ వింగ్స్ అయితే తెప్పించింది అనమాట. పారు వాళ్ళు ఎప్పుడు టేస్ట్ చేసి ఉండరు, తెప్పించు అనేసి. ఇంకా అన్నయ్య అయితే ఆర్డర్ పెట్టేశారండి. నిజం చెప్తున్నా, సీరియస్గా ఎంత బాగా టేస్టీగా ఉన్నాయో. కానీ నేను ఇవన్నీ తినలేదు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో. మనం హైదరాబాద్ వచ్చిన తర్వాత నుంచి మొత్తం చికెన్, మటన్, బిర్యానీలు ఇవేనన్నమాట. సో అందుకోసమే మన బాడీ కూడా అంత పర్ఫెక్ట్ బాడీ కాదు కాబట్టి నేనైతే కొన్ని తినేసి సంయుక్తకైతే ఇచ్చాను. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేము ఎప్పుడు సిటీలో ఉండి తినేటోళ్ళం కాదు, కొన్ని మాకు వింతగానే అనిపిస్తాయి. కొంతమంది చూడటానికి అది ఓవర్గా అనిపించిన బట్ మా హ్యాపీనెస్ అన్నమాట. సో ఇక్కడ పల్లు ఛానల్లో మేము విషెస్ అయితే పెట్టడం కోసమని వీడియో తీస్తాం. మీరు తన ఛానల్లో అయితే చూడొచ్చు అనమాట. లాంగ్ వీడియో కూడా చూసేయండి.